మొంతా తుఫాన్ బాధితులను పరామర్శించే ఓపిక సమయం లేదా కొల్లు రవీంద్ర ప్రశ్నించారు ఇటువంటి ప్రతిపక్ష నేత ఉండటం రాష్ట్ర ప్రజల దురదృష్టమని వ్యాఖ్యానించారు అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలోని తుఫాను ప్రభావిత గ్రామాల్లో ఆదివారం స్థానిక ఎమ్మెల్యే కెఎస్ ఎన్ఎస్ రాజుతో కలిసి ఆయన పర్యటించారు ఇక్కడ పనికి ప్రతిపక్షం ఉంది జగన్మోహన్ రెడ్డి అసలు తుఫానుకి చంద్రబాబు నాయుడు గారి కారణం అని మాట్లాడుతున్నారు అసలు అతను మైండ్ రోడ్డు మాట్లాడుతున్నారా మైండ్ లెక్క మాట్లాడుతున్నా ఒకసారి మన అన్న కూడా ఆత్మభర్చనం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఇవాళ తుఫాన్ వచ్చి రైతుల కష్టాల్లో ఉంటే కనీసం పరామర్శలు చేయడానికి కూడా సామాన్యమైనటువంటి వ్యక్తి ఆయన వచ్చిన ప్రయత్నం మన వెంటనే రిటర్న్ ఫ్లైట్ ఉంది ప్రశ్న వచ్చి విమర్శించారు ఇది చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు ప్రజలందరూ కూడా మరి నాకు వ్యక్తిని పరిశీలన చేయాలి అలాగే నిన్న శ్రీకాకుళం జిల్లాలో ఏదైతే పలాస నియోజకవర్గం కాశీ దేవాలయంలో కృష్ణ దేవాలయానికి చాలా పురస్కారం మరి పూర్తిగా కూడా ప్రైవేట్ ఆధీనంలో నడుస్తున్నటువంటి దేవాలయం ఆ ప్రైవేట్ ఆధీనంలో నడుస్తున్న దేవాలయంలో ఒకసారిగా పబ్లిక్ వచ్చారు కనీసం ఆ దేవాలయం నిర్వాహకులు ప్రభుత్వానికి ఇండిమేట్ చేయలేదు దాని కారణంగా అక్కడ నాకు సంభవించింది తప్పకుండా భవిష్యత్తులో ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని దేవాలయాలు కూడా మరి ఎవరైతే అక్కడ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్కు అలాగే ఆజీవ్ గారికో ఎంఆర్ఓకో తహసీల్దార్ గారికి ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలి ఇవాళ ఆ కుటుంబాలకు కూడా నిన్న అమాయకులు నిజంగా అందరూ కూడా దేవుణ్ణి ఎందుకు శనివారం కార్తీక మాసం శనివారం ఏకాదశి అన్నీ కలిసి రావడం వల్ల అందరూ కూడా ఎక్కువగా చేసుకునే కార్యక్రమం వల్ల ఎక్కువ మంది సార్ కూడా ఎక్కువ మంది ఎక్కువ ఏళ్ళ మంది పైన అభివృద్ధి మరి డెఫినెట్గా ఇలాంటివి ఎప్పటికప్పుడు క్రౌడ్ మేనేజ్మెంట్ చేసుకోవాలి ఖచ్చితంగా ముందే అధికారుల దృష్టి కానీ వెళ్ళి కూడా సమాచారం ఇస్తారు దాన్ని తగిన విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది మరి దాని భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం కాకుండా డెఫినెట్గా ప్రభుత్వం ఉంటుంది

కాంట్రాక్టర్ ఉంది ఆయనతో కూడా మాట్లాడారు రేపు ఫైనాన్స్ నుంచి ఒక క్లియరెన్స్ కావాలని వాళ్ళు అడుగుతున్నారు ఆల్రెడీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది అది ఇమీడియట్గా ఒక నెల రెండు నెలల్లోనే దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయడానికి అందరికీ తెలిసిందే కదా ఆయన ఎందుకంటే వాళ్ళు కుట్రపూరితంగా ఈ రాష్ట్రంలో ఒక ప్రజల్లో ఒక అనుమానాలు సృష్టించాలి ప్రభుత్వాన్ని అపదృష్టపాలు చేయాలని ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన మొత్తం ఇవాళ కూడా పట్టబడలేదు ఇవాళ ఏదైతే మన ముక చెరువులో జరిగినటువంటి సంఘటన ములకల చెరువు నుంచి ఇబ్రాహీం పట్టడానికి గెలుపులు చూశారు దానికి సంబంధించినటువంటి జనార్దన్ రావు డీటెయిల్గా చెప్పడం జరిగింది ఆ రోజు ముందు రోజు కూడా అతను సౌత్ ఆఫ్రికా వెళ్ళిపోయి ముందు రోజు కూడా జోగి రమేష్ గారి గారినటువంటి ఇదంతా చేయడానికి మూడు కోట్ల రూపాయలు ఆయన్ని ఆఫర్ చేసినట్టు ఇవన్నీ కూడా చెప్పడం ఆయన ఇచ్చినటువంటి విచారణలో ఇచ్చినటువంటి దీన్ని పెట్టారు జరిగింది ఇంకా ఇంకా వాస్తవాన్ని ఏంటంటే బయటకు వచ్చింది ఎవరున్నా కూడా దీంట్లో sintética a assim, terrible é um